ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని పదిహేనవ శ్లోకం గురించి అయితే విందాము. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు ఈశ్వరుడు తనను ఉపేక్షిస్తున్నాడేమో అని భావించి శంకరులు చెప్పిన మాటలివి. ఈశ్వరుడు తలుచుకుంటే తన నుదుట బ్రహ్మ రాసిన వ్రాతను సైతము మార్చగలడని శంకరులు చెప్పారు. ఈశ్వరుడు సర్వకార్య సమర్థుడని, ఆయన తన్ను ఉపేక్షించరాదని ప్రార్థిస్తూ ఉన్నారని శ్లోకం గురించి అయితే విందాం. ఉపేక్షా నో చేత్ కిం న హరసి భవద్ధ్యాన విముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం న ఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనకముఖేనైవ లులితం. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం పదవిభాగం ఏ విధంగా చేసుకునే చదువుకోవాలనేది అయితే చూద్దాం. ఉపేక్ష నోచేత్ కిం న హరసి భవద్ధ్యాన విముఖాం దురాశాభూయిష్టాం విధిలిపిం అశక్తః యది భవాన్ శిరః తత్ వైధాత్రం న న ఖలు సువృత్తం పశుపతేః కథం వా నిర్యత్నం కరనకముఖేన ఏవ లులితం. తర్వాత టీకా గురించి అయితే విందాం. హే పశుపతే, ఓ సర్వలోకాధీశ్వర ఈశ్వర, ఉపేక్ష అశ్రద్ధ నోచేత్ లేకపోయినట్లయితే, నన్ను రక్షించడంలో నీకు ఉపేక్ష లేకపోతే, దురాశాభూయిష్టం దురాశ దుష్టములైన ఆశలతో, భూయిష్టం కూడినది దుష్టములగు తలంపులతో నిండినది, భవధ్యాన విముఖం భవత్ నీ యొక్క ధ్యాన ధ్యానము నుండి విముఖం దూరమైనది, పరా పరాముఖమైనది, విధిలిపిం బ్రహ్మవ్రాతను భవధ్యాన వైముఖ్యమా దురాశ పర్వతము అని నా నొసట రాసిన వ్రాయబడిన బ్రహ్మవ్రాతను బ్రహ్మ రాసిన అక్షరాలను కిం ఎందుకు నా హరసి తొలగింపవు తుడిచివేయవు, భవాన్ నీవు అశక్ ఆసక్త యది అందుకు అసమర్థుడవు అయినట్లయితే, ననఖలు గోటితో త్రుంచడానికి అలవి కాని తత్ ఆ సురుత్తం మిక్కిలి దృఢమైన వైధాత్రం బ్రహ్మ సంబంధమైన శిరహ తలను ఐదవ శిరస్సును నిర్యత్నం ప్రయత్నము అక్కర లేకుండానే కరనకము కరన కరనకముక్కేనైవ కరనకము కరనక ముఖేన ప్లస్ ఏవ చేతి గోటి కొన చేతనే కథం వా ఏ విధంగా లులితం త్రుంచి వేయబడింది. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. ఓ పశుపతి, నీకు నాయందు ఉపేక్షాభావము లేనట్లయితే నీ ధ్యానమునందు వైముఖ్యము కలిగి ఉండేటట్లును దురాశతో కూడి ఉండేటట్లును బ్రహ్మ నా నొసటిపై వ్రాసిన వ్రాతను ఎందుకు నీవు తుడిచివేయడం లేదు? అలా తుడిచివేయడానికి నీవు అసమర్థుడవున్నది నిజం కానే కాదు. ఎందుకంటే నీవు నిజంగా శక్తి లేని వాడవైతే నాలుగు తలలు మధ్య మిక్కిలి దృఢంగా నిబద్ధమైన బ్రహ్మ యొక్క ఐదో తల అప్రయత్నంగా అవలీలగా నీ చేతి గోటి కొనతో ఎలా త్రుంచి వేయబడింది? బ్రహ్మ తలనే త్రుంచి వేసిన నీకు అతని వ్రాతను తుడిచి వేయడం కష్టం కాదు. అందుచేత భవధ్యాన భవధ్యానమే ముఖ్యం ముఖ్యం. దురాశ పరతత్వము అని వ్రాయబడిన నా నుదుటి బ్రహ్మరాతను తొలగించుమని ప్రార్థన. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు ఈ శ్లోకానికి, ఈశ్వరా, నన్ను నీవు పట్టించుకోవట్లేదు. నిజంగా పట్టించుకోదలిస్తే నా నుదుటి మీద బ్రహ్మరాతను ఎందుకు నీవు తుడిచివేయవు? ఆ రాత నన్ను నీ ధ్యానానికి విముఖుణ్ణి చేస్తుంది, నన్ను దురాశలతో నిండిపోయేలా చేస్తుంది. ఆ విధి లిపిని తుడిచి వేస్తే శక్తి నీకు లేదని నీవు చెప్పినా నేను నమ్మను. నిజంగా నీకు ఆ శక్తే లేకపోతే దృఢంగా అమర్చియున్న బ్రహ్మగారి ఐదవ తలను నీ చేతి కొన కొనగోటితో ఎలా త్రుంచివేశావు? బ్రహ్మతలనే త్రుంచగల నీకు ఆయన నా నొసట రాసిన రాసిన రాతను తుడిచి వేసే శక్తి లేదంటే నేను అంగీకరించను. కాబట్టి సర్వసమర్థుడవైన నీవు బ్రహ్మ నా నుదుట రాసిన రాతను తుడిచివెయ్యి. అప్పుడు నేను దురాశలకు దూరమై నీ ధ్యానంలో నిష్ఠను సాధించి నీ కృపకు పాత్రుణ్ణి అవుతాను అని శంకర భగవత్పాదులు ఈశ్వరుని వేడుకున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గు గూర్చి ఆలోచించాలి. అదేంటంటే శంకర్లు తన తలరాతను తొలగించమంటున్నారు కదా, అది సాధ్యమేనా? అది నిజమే అని నిజమే. లలాట లిఖితారేఖ పరిమార్జుం న శక్యతే పరిమాష్టం న శక్యతే హరిణాపి హరిణాపి బ్రహ్మణాపి సురైరపి అని ఉంది. అనగా నొసట రాసిన రాతను విష్ణు గాని శివుడు గాని బ్రహ్మ గాని తదితర దేవతలు గాని తుడిచివేయజాలరు అని చెప్పబడింది. అంతేకాదు, ప్రారబ్ధం భోగతో నశ్యేత్ అనగా ప్రారబ్ధ కర్మ అనుభవిస్తేనే తీరుతుంది. అలాగే విధిరేవ గరీయసి అనగా విధియే గొప్ప శక్తి గలది. ఈ మొదలైన శాస్త్రవాక్యాల మాట ఏమిటి? ఇక్కడ ఒక విషయం చెప్పాలి. భగవద్భక్తి లేని వారి విషయంలోనే కానీ భక్తుల విషయంలో పై శాస్త్ర వాక్యములు వర్తించవు అని తెలియాలి.
ఉదాహరణకు రాత్రివేళ చీకటి ఆవరిస్తుంది. అదే దీపం వెలిగిస్తే చీకటి పోతుంది కదా. చలికాలంలో చలి ఉంటుంది, ప్రక్కన అగ్ని ఉంటే చలి ఉండదు కదా. విద్యుత్ శక్తికి తీగను చేతితో తాకితే ప్రాణం పోతుంది. అదే రబ్బరు తొడుగుల చేతితో ముట్టుకుంటే ఏమీ కాదు కదా. అలాగే భగవంతుని యందు భక్తి ఉంటే విధిరాతలు కూడా దూరం అవుతా అవుతాయనడానికి మన పురాణ వాంగ్మయంలో సైతం ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. చూడండి, మార్కండేయుడు అల్పాయుషుడైన శివుని కరుణచే చిరంజీవి అయ్యాడు. సావిత్రి యముడి అనుగ్రహంతో తన భర్త ప్రాణాలు నిలబెట్టింది. ఇంకా ఈ గంధకర్త శంకరులకు బ్రహ్మ లిఖిత ప్రకారం ఎనిమిదే ఏళ్ళు ఆయుర్దాయమైన సన్యాసం స్వీకరించి మరో ఎనిమిది సంవత్సరాలు వ్యాస భగవాన్ అనుగ్రహంతో మరో పదహారు సంవత్సరాలు, మొత్తం ముప్పై రెండు ఏళ్ళు జీవించారు కదా. రామాయణ యుద్ధంలో మరణించిన వానరులు ఇంద్రుడి అనుగ్రహంతో తిరిగి బ్రతికారు. భీష్ముడు పితృదత్తవరంతో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ప్రాణాలు నిలుపుకోగలిగాడు. పురాణాలను దూరంగా పెట్టి వర్తమానంలోకి తొంగి చూసినా ఎలాం ఎలాంటి సంఘటనలు మనకు కోకొల్లలుగా కనబడతాయి. ఉరిశిక్ష పడిన ఖైదీ శిక్షను మరో జడ్జి కొట్టివేస్తున్నాడు. కొందరికి రాష్ట్రపతులు క్షమాభిక్షలు పెడుతున్నారు. ఇదంతా ఈశ్వరానుగ్రహ ఫలితమే. భగవద్ అనుగ్రహం వల్ల వచ్చిన అశుభాలు తొలగిపోతాయి. ఈశ్వరానుగ్రహం గూర్చి దూర్జటి మహాకవి చెప్తూ ఉన్నారు. అదేంటండి, ఈశ్వరా, లోకంలో శివనామోచ్చారణము చేసే పుణ్యాత్ముడికి వజ్రము పువ్వు అవుతుంది, అగ్ని మంచు అవుతుంది, సముద్రం నేల అవుతుంది, శత్రువు మిత్రుడు అవుతాడు, విషము అమృతాన్ని అవుతుంది, అమృతాన్నం అవుతుంది. నీ నామము అన్నింటినీ వశము చేసుకోగలిగే శక్తి కలిగింది. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం అనగా మాధవుని దయ మోగవాణిని వాచాలుడిగా, కుంటివాణ్ణి పర్వతాలు దాటేవానిగా చేస్తుందని చెప్పబడింది. కాబట్టి ఈశ్వరానుగ్రహం ఉంటే బ్రహ్మ తలరాత ప్రక్కకు తొలుగుతుంది, అసాధ్యము సాధ్యమవుతుంది. యుద్ధుష్కరం యుద్ధురాపం యుద్ధుర్గం యచ్చ దుర్గమం తత్సర్వం తపసా సాధ్యం తపోహి దురతిక్రమం. అంటే ఎంత దుష్కర్మమైనా ఎంత దుర్గమమైనా అది తపస్సు వల్ల సాధ్యమవుతుందని స్మృతులు చెప్తూ ఉన్నాయి. అందుకే శంకరులు తన తలరాతను తుడిచివేసి శంకర పాద ధ్యానమందు తనకు భక్తిని కలిగించుమని ఈ శ్లోకం ద్వారా భగవంతుని ప్రార్థించారు. దైవానుగ్రహ సంబంధ విశేషాలను గూర్చి చైతన్య శుద్ధ చైతన్య స్వామీజీ పేర్కొన్నారనమాట. అయితే మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థమైతే విందాం. ఉపేక్ష నోచేత్ కిం న హరసి. ఉపేక్ష అంటే అశ్రద్ధ, నోచేత్ అనగా లేకపోయినట్లయితే, కిం సహరసి ఎందుకు అలా అనగా ఎందుకు తుడిచివేయవు అని శంకర్ శివుని అడుగుతూ ఉన్నారు. ఓ ఈశ్వరా, నీవు నన్ను పట్టించుకోవటం లేదు, నీవు నన్ను ఉపేక్షిస్తున్నావు, లేకపోతే నా నుదుటి రాతను ఎందుకు చెరిపివేయవు అని ఈశ్వరుని ప్రశ్నిస్తూ ఉన్నారు. తర్వాత రెండోదైతే విందాం. భవధ్యాన విముఖాం దురాశాభూయిష్టాం విధిలిపిం. విధిలిపిం అనగా బ్రహ్మరాతను అని అర్థం. ఆ బ్రహ్మరాత శంకరుని నుదుట ఏమని రాయబడిందో తెలుసుకుందాం. భవధ్యాన విముఖాం అంటే ఈశ్వరు ధ్యానించే విషయంలో సుముఖము కానిదని రాయబడింది. అంటే ఈశ్వర ధ్యానంపై ఇష్టము లేని లేనిదని రా రాయబడిందట. అలాగే దురాశాభూయిష్టం అనగా దురాశలతో నిండినదని రాయబడిందట. తర్వాత అశక్తో యది భవాన్, భవాన్ అంటే నీవు, అశక్త యది అనగా శక్తి కలవాడవు లేకపోతే అని భావము. శంకర్లు కోరినట్లు ఆయన నొస నొసటి రాతను తుడిచివేస్తే శక్తి ఈశ్వరునకు లేదని చెబితే క్రింద చెప్పిన కారణం వల్ల ఆ మాటను తాను నమ్మనని శంకర్లు చెప్తూ ఉన్నారు. తర్వాతదైతే విందాం. శిరస్తద్వైధాత్రం ననఖలు సువృత్తం పశుపతే. పశుపతే అనేది సంబుద్ధి, ఓ ఈశ్వరా అని పిలుపు. తత్ వైధాత్రం శిరహ అనగా ఆ విధాత తలను నీవు ఖండించావు కదా, ఆ బ్రహ్మ తల ఎటుపడి వంటిదో చెప్తున్నారు. నా నఖలు అనగా గోటితో త్రంపడానికి శక్యం కానిదట. అంతేకాదు సువృత్తం అనగా దృఢంగా అమర్చబడి ఉన్నదట. శివుడు బ్రహ్మగారి ఐదవ తలను త్రుంచి పారేశాడు. కానీ ఆ తల అంత తేలికగా ఖండించడానికి శక్యమైంది కాదు. అది గోటితో త్రుంచి వేయడానికి వీలు కానిది. అది ఆయన నాలుగు తలల పైగా చక్కగా అమర్చబడి ఉందట. తర్వాత ఇది కథం వా నిర్యత్నం కరనఖ ముఖేనైవ లులితం. కరనఖ ముఖేనైవ లులితం. కథం వా అనగా ఏ విధంగా, నిర్యంతం అనగా పెద్ద ప్రయత్నం లేకుండానే, కరనఖ ముఖేన ప్లస్ ఏవ చేతిగోటి చివరతోనే, లులితం అనగా ఆ తల గిల్లి వేయబడింది అని శంకరులు శివుని ప్రశ్నించారు. ఓ ఈశ్వరా, నీవు నా నుదుటి రాతను తెరిపి చెరిపి చెరిపివేయలేని వాడవు కావు. ఎందుకంటే నా తలరాత రాసిన బ్రహ్మ తలనే తేలికగా నీవు ఏ సాధనం కూడా తీసుకోకుండానే నీ చేతి గోటి చివరితోనే గిల్లి వేశావు. కాబట్టి నిన్ను ఉపేక్షించక నా నన్ను ఉపేక్షించక నా తలరాతను చెరిపి నన్ను నీ పద భక్తుణ్ణి చెయ్యి అని శంకరులు ఈశ్వరుని ప్రార్థించారన్నదే ఈ శ్లోకం యొక్క సారాంశం అన్నమాట. తర్వాత మనము పదహారో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.